అర్చన మహాలక్ష్మితో పర్సనల్గా మాట్లాడాలని చెప్పి టెర్రస్ మీదకు పిలుస్తుంది అర్చన పిలిచావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది నీతో మాట్లాడాలి మహా అని చెప్పి అర్చన అంటుంది ఏంటో చెప్పు అని మహాలక్ష్మి అడుగుతుంది నీ గురించి ఒక పెద్ద నిజం నాకు తెలిసింది అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది ఏంటా నిజం అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది గౌతమ్ మీ అక్క కొడుకు కాదు నీ కన్న కొడుకు అన్న నిజం తెలిసిపోయింది అని చెప్పి అర్చన మహాలక్ష్మికి చెప్తుంది ఇక మహాలక్ష్మి ఒక్కసారి షాక్లో ఉంటుంది ఇక మరోవైపు రామ్ సీత ఇద్దరు కలిసి ఆడిటర్ని కలవటానికి వెళ్ళినప్పుడు రామ్ ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తాడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు అప్పుడు మిథున ఐస్ క్రీమ్ కొనుక్కొని సీతలాగా తింటూ ఉంటుంది అప్పుడు సీతను సిఐ త్రిలోక్ చూస్తాడు తను సీత లేకపోతే మిథుననా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇప్పుడే కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పి సిఐ త్రిలోక్ మిథున దగ్గరకు వెళ్ళి అమ్మ సీత అని చెప్పి పిలుస్తూ ఉంటే మిథున పట్టించుకోకుండా ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది అమ్మ సీత పిలిచేది నిన్నే అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటే ఎస్ వాట్ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడే రామ్ కూడా సిఐని మిథునను అలానే చూస్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్